తిరుపతి పవిత్రతను కాపాడాలని హిందూ సంఘాల ఆందోళన. వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపల్ కేంద్రంలో హిందూ జాగృతం ఆధ్వర్యంలో కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంతో పవిత్రంగా ఆరాధించే భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా పవిత్రమైన లడ్డును అపకీర్తి చేస్తూ జంతువు మాంసాలతో ఉన్న నూనె వాడుతూ కల్తీ నెయ్యిని ఉపయోగిస్తూ పవిత్రమైన లడ్డును అపవిత్రం చేసి ఏడుకొండలను అపవిత్రం చేసిన వారికి శిక్ష పడాలని పెబ్బేరు మండల కేంద్రంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమానికి పెబ్బేరు హిందూ సంఘాల నాయకులు తరలివచ్చారు. ఓ హిందూ బంధువా మేలుకో అంటూ ఏ ప్రభుత్వాలు వచ్చినా మన హిందూ ఆలయాల ఆదాయంతో బ్రతుకుతూ హిందువులకు ద్రోహం తలపెడుతున్న ఈ రాజకీయ నాయకులకు తగిన శిక్ష పడాలని స్థానిక సుభాష్ చంద్రబోస్ చౌరస్తాలో రౌండ్ ఆఫ్తో నిరసన కార్యక్రమం 30 నిమిషాల పాటు పెద్ద ఎత్తున చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘం నాయకులు మాట్లాడుతూ తప్పు చేసిన వారికి చీమ కూడా కుట్టినట్లుగా కనబడటం లేదని, అలాంటి దుర్మార్గులను వెంటనే శిక్షించాలని పెబ్బేర్ హిందూ జాగృతం సభ్యులు కోరారు. హిందువుల పవిత్రతను కాపాడాలంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను అగౌరవపరిచిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రతి ఒక్కరిపై కఠినంగా శిక్షించాలని పెబ్బేరు మండలం తరపున తిరుమల తిరుపతి దేవస్థానానికి మద్దతిస్తూ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి దేవాలయం కమిటీ సభ్యులు, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి సభ్యులు, షిరిడి సాయి సేవ సమితి సభ్యులు, శ్రీ భక్తాంజనేయ స్వామి వీరంపేట హనుమాన్ దేవస్థానం ఇతర హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుని యొక్క పవిత్రంగా భావించేటువంటి ఏడుకొండల వాసుని యొక్క ప్రసాదంలో కల్తీ జరుగుతుందనేది 400 రూపాయలు వాళ్ళకి ఎక్కువైనా భావించి హిందూ జాగృతంకి వెళ్ళి తిరుమల లడ్డు పవిత్రతను కాపాడాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెబ్బేరు పట్టణ హిందూ
ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేసి హిందువులను అవమానించే విధంగా టీటీడీ పాలక బోర్డు మెంబర్స్ వాళ్ళు కూడా హిందువులే అయి ఉండి ఇలా.
పెబ్బేరు హిందూ జాగృతం ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అపవిత్ర చేసినటువంటి పాలకవర్గాన్ని, అదేవిధంగా తిరుపతిలో సామాన్య ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శనం చేసుకోవాలంటే భయపడే విధంగా గతంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో.